లోపట మీరు అడిగిన విషయాలు ఏదైతే ఉన్నదో తప్పకుండా నేను చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ వీటన్నిటిని కూడా వివరంగా చెప్దాం అనుకున్నాను, కానీ తప్పకుండా మీరు అడిగిన వాటిని తప్పకుండా చేస్తానని, ముఖ్యంగా ఇంటిగ్రేటెడ్ మండల ఆఫీస్ ఏదైతే ఉన్నదో ఇంక్లూడింగ్ పోలీస్ స్టేషన్ తప్పకుండా స్థానిక శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు అందరి సహకారంతో దాన్ని తొందరలోపట్నే శాంక్షన్ చేయిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, విద్యాపరంగా కూడా ఏదైతే అగ్రికల్చర్ అడుగుతున్నాడు కానీ ఏటీసీ సెంటర్ను, పెద్ద సెంటర్ అది, ఏటీసీ సెంటర్ను ఇక్కడ ఇనుగుర్తులు ఇచ్చే విధంగా ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు. ఇక్కడ ఉన్న అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు ఏటీసీ సెంటర్ను ఒక 10 ఎకరాల జాగ లోపల ఏర్పాటు చేసే విధంగా చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, ఇవాళ ఏది ఉన్నా పక్కనున్న దాని లోపల కేసముద్రాన్ని మున్సిపాలిటీ చేసుకున్నాం, ఆడ పాలిటెక్నిక్ ఇప్పించుకున్నాం, డిగ్రీ కాలేజ్ చేసుకున్నాం. ఇవాళ డిగ్రీ కాలేజీకి సంబంధించి 5.5 కోట్ల రూపాయలు కూడా ఇవ్వాలనే శాంక్షన్ కూడా ఈ రోజున పోయిన సంవత్సరం నాడు డిగ్రీ కాలేజ్ ఇచ్చినాం, ఇవాళ శాంక్షన్ ఇప్పించుకున్నామని చెప్పి తెలియజేసుకుంటూ, మీరు చెప్పిన విషయాలన్నింటినీ కూడా ఒక్కసారి మీ అందరితో కూడా నేను కూర్చుంటా, సవివరంగా మహబూబాబాద్ నియోజకవర్గానికి సంబంధించిన అభివృద్ధి లోపల మిమ్మల్ని అందరినీ కూడా భాగస్వాములను చేసి ప్రయత్నం చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలు. Thank.
ఇప్పుడే ఇక్కడ మిత్రులు కొంతమంది ఈ స్థలంలో సంబంధించిన ప్రభుత్వ భూమి అని వేం నరేందర్ రెడ్డి గారికి ఇచ్చారు, ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఇది ముమ్మాటికి శివాలయం భూమి, నేను అయ్యగారులను ఒప్పిస్తాను, వాళ్ళకు వేరే దిక్కున భూమి ఇవ్వడానికి కూడా నేను వాళ్ళని ఒప్పిస్తాను. మీరు ఈ భూమిని బదలాయిస్తే MRO office, MDO office, police station కూడా ఇక్కడే వస్తాయి, ఇక్కడ పెడితే బాగుంటుంది. లేకపోతే ఒక 2 ఆఫీసులు వస్తే ఒక పోలీస్ స్టేషన్ దూరంగా పెడదామంటే కూడా నేను ల్యాండ్ ఇక్కడ పక్కనే సేకరించి రెడీ పెట్టాం. మీరందరూ కోఆపరేట్ చేస్తే ఈ 3 ఎంఆర్ఓ, ఎండిఓ, పోలీస్ స్టేషన్లు అయిపోతే ఇంకా కొన్ని హాస్పిటల్స్ ఉన్నాయి. నేనైతే రాజకీయాలకు డైరెక్ట్గా వచ్చిన తర్వాత రాజ్యసభ మెంబర్ అయిన తర్వాత నా శక్తి కొరకు కొట్లాడి కేసీఆర్ గారిని ఒప్పించి మండలం అయితే తేగలిగాను. ఇప్పుడు మీ చేతిలో అవకాశం ఉంది, మీరు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఇనుగుర్తి కూడా మీదే. ఎందుకంటే ఈ చుట్టుపక్కల ఒక 20 కిలోమీటర్లకు ఒక అత్యంతమైన 20-25 కిలోమీటర్లకు ఒక ప్రాధాన్యత ఉంది. ఇక్కడ ఇనుగుర్తిలో ఒక వాలీబాల్ నిరంతరం సాగుతుంటుంది. ఒక రాష్ట్రానికి సరిపడే టోర్నమెంట్ రాష్ట్ర టోర్నమెంట్ సరిపడే టీమును తయారు చేసి ఇచ్చే సత్తా ఉంది. అక్కడే కూర్చున్నాడు వాలీబాల్ భిక్షం గారు.
కీర్తిశేషులు కొమరయ్య గారి దగ్గర నుంచి, ఎందుకంటే ఇవన్నీ నరేందర్ రెడ్డి గారికి తెలుసు కాబట్టి మరొకసారి గుర్తు చేస్తున్నా. ఇవన్నీ ఉన్నాయి. పివి నరసింహారావు గారు కూడా 2 సంవత్సరాలు ఈ ఊళ్ళో చదువుకున్నారు, విద్యాభ్యసించారు. అంత చరిత్ర ఉన్నటువంటి స్కూల్ ఇది. తెలుగు పత్రిక కూడా ఇక్కడే స్టార్ట్ అయింది 1921లో. ఇంతటి మహత్తరమైన విలేజ్ని మీరు అత్యద్భుతంగా డెవలప్ చేయాల్సిన బాధ్యత కూడా మనందరిపైన ఉంది. ఇంకోటి ఏంటంటే, నేను చదువుకున్న స్కూల్ ఇది, ఇక్కడ శిథిలావస్థలో ఉంది. నేను ఒక రాజ్యసభ సభ్యునిగా పెట్రోలియం అండ్ న్యాచురల్ గ్యాస్ కమిటీలో స్టాండింగ్ మెంబర్గా ఉన్నాను. దాదాపు 6 నుంచి 7 కోట్లు మా సంస్థల నుంచి నేను సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకొని ఒప్పించుకున్నాను. కానీ మహబూబాబాద్ కలెక్టర్ గారు ఎన్ని పర్యాయాలు చెప్పినా కూడా ఆయన లెటర్ ఇవ్వడం లేదు. దయచేసి వేదిక మీద నుంచి అడుగుతున్నాను వేం నరేందర్ రెడ్డి గారిని, సలహాదారు గారిని, ఇది ఒక్కటి ఏంటంటే ఈరోజు మీకు రివ్యూలో సిఎస్ఆర్ ఫండ్స్ తెచ్చుకుంటా అంటే ఎందుకు కోఆపరేట్ చేయట్లేదు, ఎందుకు లెటర్ ఇవ్వట్లేదు, ఒకసారి కలెక్టర్ గారిని అడిగి ఆ లెటర్ ఇప్పిస్తే నేను ఇమ్మీడియట్గా 6 నుంచి 7 కోట్ల రూపాయలు తెప్పించి ఈ